Telugu రాష్ట్రాల్లో ఎండలైతే మాత్రం దంచుకొడుతున్నాయి. తెలంగాణలోని పలు జిల్లాల్లో సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ప్రధానంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండలు నిప్పుల కొలుమిని తలపిస్తున్నాయి. మంచిర్యాల జిల్లాలో 44.8 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు కాగా ఆదిలాబాద్లో 44.6 డిగ్రీల టెంపరేచర్ రికార్డైంది. ఎండల తీవ్రతతో ఆదిలాబాద్ జిల్లాలోని పలు జలాశయాలు డెడ్ స్టోరేజ్ కు చేరుకున్నాయి. జిల్లాలోని కడెం, స్వర్ణ, సాత్నాల, గడ్డెన్నవాగు ప్రాజెక్టులు డెడ్ స్టోరేజ్ లో కొనసాగుతున్నాయి. మండుతున్న ఎండలతో ఆదిలాబాద్ జిల్లాలోని జలాశయాలన్నీ ఎడార్లా మారడం ఆందోళన కలిగిస్తోంది. మా ప్రతినిధి నరేష్ మరింత సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఇప్పుడు నిజంగానే ఇప్పుడు మాక్సిమం డెడ్ స్టోరేజ్ అనేది కనిపిస్తోంది కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు ఏం ఆలోచిస్తున్నారు అధికారులు?
సన్ ఎఫెక్ట్ కారణంగా, ఎండల తీవ్రత కారణంగా జలాశయాలన్నీ పూర్తిగా ఎండిపోయి డెడ్ స్టోరేజ్కి చేరిపోయాయి. ప్రధానంగా Kadem project, Yellampalli project, Swarna project ఈ మూడు కూడా నిర్మల్ జిల్లాతో పాటుగా పెద్దపల్లి, మంచిర్యాల, జగిత్యాల జిల్లాలకు తాగునీటిని అందించే ప్రాజెక్టులు. ఈ ప్రాజెక్టులో పూర్తిగా డెడ్ స్టోరేజ్కు రావడం కారణంగా తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. పల్లెలు పట్టణాలన్న తేడా లేకుండా ఎక్కడ చూసినా కూడా దాహం దాహం అనే పరిస్థితే కనిపిస్తుంది. వాగులు వంకలైతే ఎప్పుడో ఎండిపోయాయి. ఏప్రిల్ చివరి వారానికి వచ్చాం కాబట్టి మరో మే నెల మొదటి వారం, రెండో వారానికి తాగునీళ్ళు ఇవ్వడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. ఓవైపు ఎలక్షన్కు సంబంధించిన హడావిడిలో ఉంటూనే ఆ తాగునీటి ఇవ్వడానికి మరో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎండల తీవ్రత ఇప్పటికే 44 డిగ్రీలు దాటింది. కొన్ని జిల్లాల్లో అయితే కరీంనగర్, ములుగు జిల్లాల్లో అయితే ఇప్పటికే రెడ్ జోన్ అలర్ట్ ఏర్పాటు చేశారు. 45 డిగ్రీలు దాటి ఎండ తీవ్రత నమోదవుతుంది. 50 క్రాస్ చేసేందుకు సన్ ఎఫెక్ట్ సూర్యరావు ఆ స్థాయిలో ఎండ తీవ్రతతో బగబగమంటున్నాడు. ఇప్పటికే జలాశయాలన్నీ ఎండిపోయి ఎడారి ప్రాంతాల్లో చెరువులు ఎలా ఎండిపోతే కనిపిస్తుందో అలా ప్రాంతాలన్నీ కడెం కానీ, ఎల్లంపల్లి కానీ, స్వర్ణ కానీ, సాత్నాల ప్రాజెక్టులన్నీ ఆదిలాబాద్లో ఉన్న, ఉమ్మడి ఆదిలాబాద్లో ఉన్న అన్ని ప్రాజెక్టులు కనిపిస్తున్నాయి. ఆదివాసీ పల్లెల్లో అయితే జలమో రామచంద్ర అంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాగునీటి ట్యాంకర్ల ద్వారా ఇంటింటికి నీటిని చేరవేసేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ నుండి కింది స్థాయి అధికారుల వరకు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ తాగునీటి కొరత ఏర్పడకుండా, కరువు ఛాయలు రాకుండా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే 44.6 డిగ్రీల అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత ఆదిలాబాద్లో నమోదవుతుంది. ఉదయం 10 గంటలు దాటిన తర్వాత రోడ్ల మీదకి వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. సాయంత్రం ఇప్పుడు ఈ 5:30, 5:20 నిమిషాల తర్వాత బయటకు వచ్చి మెల్లమెల్లగా పనులు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉదయం వేళలో ఎట్టి పరిస్థితుల్లో బయటకు వచ్చి అత్యవసరమైతేనే పనులు చేసుకుంటున్న పరిస్థితులు అయితే జనంలో కనిపిస్తున్నాయి. ఎండ తీవ్రత, ఉక్కపోత కారణంగా తీవ్ర ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సాయంత్రం వాటిన తర్వాత ఈదురుగాలుల ఎఫెక్ట్ కారణంగా మరింత ఇబ్బందులు కరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవేళ కరెంటు పోతే మాత్రం ఇంట్లో ఉండలేని పరిస్థితులే ఏర్పడుతున్నాయి. దీంతో ఉక్కపోతతో తీవ్రంగా అల్లాడిపోతున్నారు జనం. మరోవైపు జలాశయాలు అడగంటడంతో నీటి కొరత కారణంగా మేలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటూ ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఏర్పడుతుందంటూ జనం ఇబ్బంది పడుతున్నారు.
Right, thank you so much Naresh. ఇక